బోనాల పండుగను ఘనంగా నిర్వహిస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. అన్ని విభాగాల సహకారంతో ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. వచ్చే లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. విగ్రహ మార్పుపై ముఖ్యమంత్రితో చర్చించి దేవాదాయ శాఖ ఉన్నతాధికారులతో సమీక్షించి నిర్ణయం తీసుకుంటామని పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన దశాబ్ది ఆషాఢ మాస బోనాలను జూలై 7వ తేదీ గోల్కొండ అమ్మవారికి బోనం సమర్పించడం నుంచి మొదలుకొంటే బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణము, ఉజ్జయిని మహంకాళి జాతర బోనము, రంగము, అంబారి కార్యక్రమాలతో పాటుగా 28 తారీఖు నాడు లాల్ దర్వాజా బోనాలతోటి ఆగస్టు 4న ముగిసేటువంటి ఈ ఆషాఢ మాసంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన అధికార యాంత్రాంగం అంతా కూడా చాలా శ్రమపడి అన్ని రకాల సౌకర్యాలను ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా చేసేటువంటి ఒక కార్యక్రమం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఈ యొక్క ఏర్పాట్లలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేసినా ముందు నుంచి కూడా మేము ఒకటే కోరుతా ఉన్నాం, యావత్ రాష్ట్ర ప్రజలు ఈ యొక్క బోనాల పండుగలో భాగస్వాములు కావడానికి వస్తారు. జంట నగరాల ప్రజలు ఈ కార్యక్రమం విజయవంతం కావాలంటే ప్రజలందరి సహకారం కావాలని కోరినాం. ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు అందరూ కూడా ప్రజలు అన్ని రకాలుగా సహకరించారు. వారికి కూడా ధన్యవాదాలు, అభినందన తెలియజేస్తా ఉన్నాం. ప్రతి కార్యక్రమం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మొట్టమొదటిసారి అడ్వాన్స్ గా రివ్యూ చేయడమే కాకుండా నిధుల యొక్క పెంపుదలతో పాటుగా ప్రతి గుడికి అదనంగా నిధులిచ్చి ఏ ఒక్క దేవాలయానికి పెండింగ్ లేకుండా ఉత్సవం కంటే ముందే అధికారాలు అందరూ కూడా చెక్కులు పంపిణీ జరిగింది. ఇటు రవా ఆర్అండ్బి కావచ్చు, పోలీస్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఎండోమెంట్ కావచ్చు, మెట్రో వాటర్ వర్క్స్ కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, జిల్లా అధికార యంత్రాంగం అందరూ కూడా భాగస్వాములు ఇందులో పనిచేసినారు.